హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ చెప్పండి.
హాయ్ అండి.
కంకులు.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్. హాయ్ కంకులు.
వామ్మ సోరకాయ
ఎగ్స్.
ఏమేం పట్టుకొని వచ్చిండో మరి.
ఏంటి డాడీ? కంకులు.
ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
బండి ఉంది.
బండా దా తీసుకురా మరి. పెట్టు గేటు పెట్టిగా ఆడ పెట్టిపోయిగా. కాలు చేతులు కడుక్కొని రా నువ్వు, వాళ్ళు ఏడ పెడతారో ఏమో. అరే రే పాలు పొంగుతున్నాయిరా, పాలు పొంగుతున్నాయిరా.
కింద పెట్టాలా ఇది?
ఈ టైం టీ పెట్టిన ఫ్రెండ్స్, ఇక ఈ టైం ఇక పాలు అయితే వేడి చేస్తున్నా.
సొరకాయ కింద పెట్టాలా? సొరకాయ కింద పెట్టాలా?
అటు పెట్టులే. తర్వాత రిచ్చు నేను ఓపెన్ చేస్తా, అది కత్తెరతోటి కట్ చేయాలి సరేనా?
ఏంటది?
అన్నీ ఆడబెట్టిరా, చదురుదాం ఇక.
ఏంది కడుగుతున్నారు ఇవన్నీ?
కడిగి బోలిస్తే నీళ్ళు కారుతాయి కదా, ఇంకా కూరగాయలు తెచ్చినావు కదా, అన్నీ ఇందులో పెట్టేద్దామనిగా.
మంచిగా తీద్దాం.
అమ్మో నేను ఇస్తా ఉంటా, నువ్వు తీసుకెళ్ళు. దేని దానికి ఇస్తా. ఎట్లా పెట్టంటే ఇంకో ఇట్లా పెట్టుకో, తర్వాత ఇట్లా పెట్టుకో, నీళ్ళు కారుతాయి.
అట్లా పెట్టు, మమ్మీ వచ్చినాక చదువుకుంటే.
ఏడ ఏడ పెడతావే మరి? ఆడ పెట్టలే మరి అమ్మా, బయటనే నీళ్ళు కారుతాయి. అగో ఆడబెట్టు, అగో ఆడనే బయట
ఇక్కడంతా బాగాలేదు, ఇంట్లోనే పెడతా.
పెట్టుకో మరి.
కడిగారు అన్నీ మంచిగా?
కడిగినాం, బోర్లు ఇచ్చినాం, నీళ్ళు కారుతాయి.
నీళ్ళు కారాలి. నీళ్ళు కారినాక కూరగాయలు అన్నీ తీసి అయితే అందులో పెట్టేద్దు.
దాంట్లో
ఇప్పుడైతే అవి వేడి చల్లారుతాయి, ఇంకా పెట్టేసే వాళ్ళకి.
తినడానికి ఏమో పట్టుకొచ్చినావు కదా.
కంకులు కూడా తెచ్చాగా, అవి వాటికి ఏం రేట్లు ఉన్నాయి ఇక.
ఏటికి కంకులా?
కేజీ యాభై రూపాయలు అట కంకులు, నాలుగే వచ్చినాయి.
నాటు కంకులా?
ఇక నాకు వాటి పేర్లు తెలియదు, నేను కంకులు తెచ్చిన అంతే. నాటు కంకులా ఊరమాస్ కంకులా నాకు తెలియదు ఇక అవి.
అంటే స్వీట్ కార్న్ ఉంటాయి కదా అందుకే అడిగా.
ఇంకా అవి లేవులే ఈ వర్షానికి వాళ్ళు స్వీట్ కార్న్లు ఇక అవన్నీ పెట్టలే, హైవేల పక్కన ఉంటాయి.
రెండే ప్లేట్లు దొరికినాయి.
ఏంటి
ఆ ప్లేట్లు ఎందుకు తీస్తున్నావు నువ్వు?
మరి ఏం చేయాలి? ముందు అయ్యా తెచ్చిన మళ్ళీ పెట్టినా.
ఇవే ఎవరి వాళ్ళకి పెట్టేస్తా.
ఏమిటి అయ్యి?
అవి మూడు ప్లేట్లు ఉంటాయి ఇవి.
ఇయ్యా
ఉమ్. కో ఉమ్.
ఇవే మూడు ప్లేట్ల పునుగులు.
లాస్ట్ ప్లేట్, లాస్ట్
మిర్చి బజ్జీలు ఉంటాయి.
మిర్చి బజ్జీ నాకు కావాలి.
టెన్ టెన్ వేసి చెప్తా నేను.
ఏంటంటే నువ్వు
పునుగులు టెన్ టెన్ వేసి ఒక ప్లేట్లో
మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
తీయండి అమ్మా, కింద పెట్టండి. మమ్మీ నిజంగా అసలు కింద కూర్చోరాదండి.
కింద తడి తడి ఉందని చూస్తానమ్మా నేను కింద కిందే కూర్చోను.
కింద ఎందుకు తడితాడు ఉంది?
ఇగో ఇప్పుడు ఈ వాటర్ అన్ని కడుక్కొని రాలేదా?
చట్నీ చట్నీ ఉండదు,
చట్నీ ఉంటుంది అందులో.
గిన్నె కూడా
గిన్నె దేమదు నాగమ్మ. ఓకే
సరిపోలే. ఇట్లా టెన్ ఉన్నాయి
వేస్తా వేస్తా పునుగులు వేస్తా పునుగులు వేస్తా. ఓకే ఇవాళ కూర వచ్చేసి టమాటా పచ్చడి చేసిన. మరి టమాటా పచ్చడి కూడా మిక్స్ చేసుకుంటే చేసుకోండి. ఇందులో రాలేగా టమాటా పచ్చడి,
వావ్ నిజంగా ఏడుంది?
ఆడనే ఉంది అందుకోవా.
నాకు.
పచ్చిమిర్చి వేసి చేసిన ఇవాళ.
ఇక్కడ ఏడుంది? ఇటు సైడ్ ఉంది. రిచమ్మా కొంచెం జరుగుతావా బిడ్డ?
ఎక్కడ అక్కడ ఉందిరా రిచు తేపో, అదే తెస్తారు.
అమ్మా వదిలే.
ఏంటి?
అగో ఆ గిన్నె ఎందుకు? మమ్మీ టమాటా పచ్చడి చేసింది, బాగుంటుంది తల్లి.
నాకొద్దు, నాకొద్దు, కారం ఉంది.
సరేలే, ఇందులోకి బాగుంటుంది అందుకే ఇది.
ఇందులో బాగుంటుందమ్మా, హోటల్లో ఇట్లనే చేస్తారు కదా బండి కాడ.
ఇక పునుగులు
నువ్వు హోటల్లో చేసిన దానివైనా
వద్దు, వద్దా.
వద్దంటలే, వేయకు, వాళ్ళు వద్దన్నప్పుడు.
నీకు కూడా వద్దమ్మా.
సరేలే, వాటితో తినేసాను. టెన్ టెన్ ఏవి
మూడు ఆరు తొమ్మిది పది.
బరాబర్ లెక్క పెడతాను.
One two three four five six seven eight nine ten.
వద్దా అమ్మ నీకు కూడా రిచ్చు వద్దన్నానే.
వద్దంట.
వద్దు, ఇది కూడా కావాలి. మూడు
మిర్చీలా? అవి మిర్చీలేనా? మిర్చీలు అవి కాదు తల్లి, అవి పునుగులు.
మమ్మీ దీంట్లో కూడా
అవి ఉండని, ఇగో ఇక్కడ ఉన్నాయి మిర్చీలు.
మరి అయితే అదే
మరి ఇవి తర్వాత తిందామా?
మిర్చి మిరపకాయ తినకు రిచ్చమ్మ. మమ్మీ చేస్తా అన్నదిలే, కానీ ఇప్పుడు పిండి కొంచెమే ఉంది. ఇంకా దానికి పిండి కలిపి
ఇదేంది ఈ గిత్తట్లేంది?
సరుకులు పట్టుకురావాల, సరుకులు తెద్దాం.
వెయ్యి ఇంకా.
వేస్తా వేస్తా.
ఓ గిన్నె ప్లేట్ గిన్నంత ప్లేట్లు అన్ని అన్ని సరిపోతాయి డాడీ.
డాడీకి ఇలా పెట్టనే, మనం తిందాం కానీ డాడీకి పెద్ద దాంట్లో పెడతా. ఏడబెట్టినావా మరి ఇచ్చిందాలా?
ఆ ప్లేట్ల దాంట్లో పెట్టిరా.
ఇంక దాంట్లోనే పెట్టలే నాకు కూడా, మళ్ళీ అదెందుకు ఇక.
ఏ సరిపో, మేమే ఇగో ఎట్లా ఇబ్బంది పడుకుంటే తింటాం.
అదే అదే ఇబ్బంది, నేను పడలేనంటవా? అయ్యేంటి అవి కూడా పునుగులే, ఓపెన్ చేయి.
ఏ ఇయ్యా,
ఆ పొట్లం కూడా పునుగులే, మూడు ప్లేట్లు అని చెప్పా కదా నేను. తిండి పంపకాలు జరుగుతాయి ఇక్కడ.
నాలుగు ఎన్ని? One two three four five six seven eight
పెద్దోడా
నేనైతే లెక్క పెట్టట్లే, అందాజు
nine ten eleven twelve eleven twelve ఉన్నాయి మొత్తం.
తిండి పంపకాలు జరుగుతాయా?
అందాజుగా వేసిన కానీ
ట్వెల్వ్ ఉన్నాయి మొత్తం దాంట్లో.
పునుగులు చేస్తుందా నీకు? ఎలా చేయాలో అడుగు.
అసలే ఇంకోటి ఇంకోటి చేసేప్పుడు మొత్తం పడేసింది.
చెయ్యి వస్తుంది.
ఇంకోటి ఇంకోటి చేసి మొత్తం పడేసింది.
ఇంకరంకర చేసి మొత్తం పడేసిన వాడు ఎప్పుడు?
ఏ ఒకసారి మంచిగానే కుదిరింది, ఒకసారి రెండోసారి రెండోసారి ఫెయిల్ అయింది, పడేసిన ఇక.
పోయిన వర్షాకాలమా?
ఓకే, ఎన్ని వేసినామో లెక్క లేకుండా
ఎందుకు తీస్తున్నావు మళ్ళా? అలా ఇది చిల్లేస్తుంది ఇలా. ఏ జాగు, టేస్ట్ చూసిన తర్వాత వేసుకుందాం మనం కూడా.
ఏంటది
అయ్యే వేసినాం కూడానా? బాగున్నాయా? చాలా చాలా బాగున్నాయా?
కారంగా లేదు,
కారం కూడా లేదు. ఓకేనా? ఆ చట్నీ మమ్మీ చేసిన చట్నీ అయితే పనికిరాదంటావా ఇక?
కారం ఉంటుంది.
వర్షం అయితే ఫుల్ వర్షం పడుతుంది.
ఏముండదు, రెండు మిక్స్ చేసుకుంటే.
పచ్చిమిర్చిలు ఎక్కువ వేస్తావు నువ్వు. ఇది పల్లి చట్నీ కదా డాడీ? పల్లి చట్నీ కదా?
పల్లి చట్నీ పుట్నాల చట్నీ ఏదో
ఇప్పుడు ఇది ఇది మిక్స్ చేసుకుంటే మంచిగా ఉండదా?
బాగుంటుంది.
బాగుంది.
కారం లేదు కదా ఇచ్చమ్మా, మరి వేసుకుంటావా చట్నీ? అది టమాటా చట్నీ మమ్మీ చేసింది. కొంచెం వేసుకో, కొంచెమే. నేను వేస్తాను సైడ్ కొంచెం, కొంచెం సైడ్కి వేసుకొని అది ఇది కలిపి చాలే. మంచిగా ఉంటేనేమో ఇంకేసుకో, లేకపోతే ఇంక అందరితోటే వదిలేసాయి. తినేసేయండి, తిన్నాక కూరగాయలు చదరాలి. ఓకేనా?
ఎట్లుందమ్మా?
మరి అందుకే మరి వేసుకోమని చెప్పేది.
నన్ను అడుగమ్మా, ఎట్లుందమ్మా అని అడుగు.
ఎట్లుందమ్మా?
రిచ్ అట్నే చెప్తుంది.
బాగుందా రెండు కలుపుకుంటే? అందుకే వేసుకోమనేది. నువ్వు వేసుకుంటావా? అవతల ఏది జరిగినా అవసరం నాకు సంబంధం లేదు, నా టేస్ట్ నాకే.
సూపర్ ఉంది.
మంచిగా చాలా వేడి వేడిగా వర్షం
వేడి చల్లారి నేను నిజంగా అప్పుడే వేసింది. అదే మనం ఎప్పుడు తీసుకునే అంటే దగ్గర.
బాగున్నాయి. చాలా చాలా వర్షం పడుతుంది, వేడి వేడిగా మంచిగా పునుగులో, బజ్జీలో, పును ఏంది గారెలో, పకోడీలో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. నేను అనుకున్నా చేద్దామని, కానీ ఇక సరిపోని లేదు పిండి, అందుకని అయితే ఇక సప్పుడేకున్నా. ఇక మా ఆయన ఎట్లా కూరగాయలు పట్టుకొని వస్తాను కదా అనేసి వచ్చేటప్పుడైతే ఇక పట్టుకొని రమ్మన్నా అనమాట. అయితే పట్టుకొని వచ్చింది ఇక.
తిన్నాక కూరగాయలు చదరాలి, మర్చిపోవద్దు.
సరే
ఇది తెయ్యి మమ్మీ.
తిన్నారా?
తినేసినాం, అయిపోయింది, సరిపోయింది.
సరిపోయినాయా? ఏం చేస్తున్నావు అమ్మా? కవర్ ఇప్పరు అదిగా, కూరగాయలు ఎప్పుడు తెచ్చినా చదువుతావుగా.
తీయమ్మా ఇప్పే.
డాడీ ఎట్ట పెట్టేది ఇవి?
ఏవి తల్లి తీ, ఇంకొకటి దులుపు తీసి వాటర్
తుడతా ఏదో ఒకటి.
తోడవడం ఎందుకులే ఇక మళ్ళీ అలా పెట్టేదేగా.
ఏ అవసరం లేదమ్మా తూర్సుడు,
ఇగో దాని పాట
తూర్సుడే.
తిప్పి తిప్పి అట్లా
అదేం దానికి మీరు పెట్టి ఇవ్వండి అమ్మా.
అన్నీ కింద పోయిరిచ్చమ్మా కూరగాయలు ఫస్ట్.
టమాటాలు తెచ్చావా?
కాకరకాయలు,
టమాటా నలభై రూపాయలు అంటే ఇవాళ కేజీ.
నలభై రూపాయలా
బెండకాయలు దీంట్లో సరిపోతాయి. బెండకాయలు
రెండిట్లో పెట్టు
అమ్మా?
బెండకాయ
టమాటాలు, రెండిట్లో పెట్టు, సరిపోయేటట్టు మంచిగా పెట్టండి, మూత పట్టేటట్టు.
అంతేనమ్మా? ఇలా పైగా కాకరకాయలు
పట్టే వరకే పెట్టు, మిగతాయి వేరే దాంట్లో పెట్టు.
ఆగు, వేరే దాంట్లో
ఇది ఒక్కటి సరిపోతుంది, ఇది ఒక్కటి సరిపోతుంది, సరిపోతుంది మమ్మీ.
సరిపోదమ్మా ఇక.
నాకు ఒక డబ్బా
పక్క పెట్టు.
మూత కరెక్ట్ పట్టుకోండి.
ఏం కాదులే కానీ
సరిపో
ఎట్నో అట్టే కాదు, మంచిగా మంచిగా పెట్టుకోవాలి.
సరిపోతాయి, సరిపోవే.
రిచ్చు బాగా కంగారు పడుతుంది, అన్నీ పడతాయి అనుకుంటాను రిచ్చు.
మూత పట్టట్లే.
ఆగా
అది పెట్టేసి
ఇంకా
ఇంకా
అది పెట్టినా అమ్మ కింద? ఓకే పెట్టిందిలే, పెట్టింది పెట్టింది.
మమ్మీ
ఏం కాదు.
ఇది ఎందుకు అసలు? అక్క వేరేది నాకు, వేరేది అక్క బాక్స్.
ఏందక్క ఏదే ఇలా పెట్టేసే ఇక
టమాటో మా దీంట్లో ఇదేంటి?
ఎగిరేకు.
ఎగిరేయక అట్లా మంచిగా ఉందా చూడు.
నెక్స్ట్ ఇంకోటి పెట్టమ్మా.
ఓకే.
కరెక్టేనా అమ్మ? ఇట్లా నేనా వేసేది? ఆగు ఆగు, అంతేనా?
అంతే అంతే. తెచ్చు చిన్నగా చూసుకుంటే ఏమో.
కేజీ ఎంత అయింది?
ఏంటి
ఎంత అండి?
టమాటాలు
ఎంత అయిందంటానువా? ఎంత అండి అని అడుగుతున్నావే.
ఎంత? సరిపోవు సరిపోయింది. ఆవు సరిపోవు సరిపోవు సరిపోవే. ఏది
తీ తీ తీ.
సరిపోదు.
ఏ ఓ ఇట్ట పెట్టాలంటే ఇట్ట.
ఇంకొకటి
ఓ ఇంకా మూడు ఉన్నాయానే?
మరి
ఇంకా రెండే ఉన్నాయి.
నీకు అట్లా ఒకటో రెండో వచ్చి ఉంటే అది వేరు, మూడు ఉన్నాయి కదా డబ్బాలు.
మా క్యాబేజీ దీంట్లో సరిపోదు.
అబ్బా
క్యాబేజీ పక్కకు పెట్టాలి, అలా పెడతారా?
ఏంటి
క్యాబేజీ సరిపోదట.
ఇంకా ఉన్నాయా? ఇంక ఇంకా
అది మాకు ఉతకపోయి మెత్తపడతాయి.
చాలు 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 చాలు.
వేరే దాంట్లో వేద్దాం కానీ రిచ్ పేరుతుంది.
ఏ అదే పెట్టు, అప్పుడే పెడతాను.
బాస్ పెట్టి పెట్టుకో.
ఈ పచ్చిమిర్చి వేసే దీంట్లో పచ్చిమిర్చి
పచ్చిమిర్చి ఉన్నాయని తెలియదు మరి, ఉన్నాయా? అయిపోయినాయా? ఉన్నాయిగా.
కవర్లు అన్నీ పడేసాడు ఇక
లేకపోతే దాచిపెట్టుకో.
ఇంత పెడుతున్నా చెత్త ఒకటి.
అయిపోయినాయా బాక్సులు? లాస్ట్ బాక్స్ అయ్యా
లాస్ట్ అమ్మ. బరాబర్.
సరిపోయినాయి ఇక కరెక్ట్గా.
ఏ నువ్వయ్యే కాదమ్మా, అంతా ఇగో ఆకులు ఆకులు ఉన్నాయి, నీట్గా వేస్తే అయిపోతుంది.
చాలా ఆకులాకు ఎందుకుంటుంది దీంట్లో? ఈ షెట్టియా?
ఓ
షెట్ షెట్టి కాకపోతే
రిచ్ చెట్లు అయ్యానే కూరగాయలు చెట్ల కాయకపోతే ఎక్కడ కాస్తాయి రిచ్? ఇక అదొద్దు ఇక పెట్టేసాము.
కరెక్ట్గా సరిపోయింది.
కొసలు కొసలు వత్తాలి, ప్రెస్ చేయాలి. ఇట్లా ప్రెస్ చేస్తే మంచిగా పడుతుంది.
ఇప్పుడు నేను ఫ్రిడ్జ్ తెచ్చి నాకు ఒక్కొక్కటి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే మంచిగా పెట్టేసినాం. ఇక సొరకాయ అయితే ఇక బయటనే పెడతాం అనమాట. సొరకాయ క్యాబేజీ.
ఇంకా
సరిపోయినాయా? అదంత ఎందుకు తీస్తాను బయటికి?
చూద్దామని. క్యాబేజీ కూడా ఇందులో పెట్టేస్తాగా.
కింద చూడువా?
ఇప్పుడు బాగుందా?
బాగుంది ఇప్పుడు.
అయిపోయిందమ్మా.
ఏంటి అమ్మా కంకులు వద్దు, బయటనే కంకులు అన్నీ అయిపోయినాయి ఇక అంతే.
అయిపోయినాయి ఇక.
చేతిలో ఒకటి కడుక్కోవాలి.
కడుక్కోవాలి, సబ్బు పెట్టి సబ్బు పెట్టి కడగండి మంచిగా నీట్గా, సరేనా?
హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకోపోండి ఇక. బాగా చెప్పేసా ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, మంచిగా నీట్గా అయితే చదివినాము. అలా నేను చదిరేదైతే కామెంట్ చేయండి అనమాట, ఎలా చదివినా ఏంటిది అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.